కోవూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ వైసీపీ లీగల్ సెల్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జూన్ 4న వెన్నుపోటు దినం కార్యక్రమ వాల్ పోస్టర్ ని వారు ఆవిష్కరించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమానికి లీగల్ సెల్ మద్దతు తెలుపుతుందన్నారు. వెన్నుపోటు దినంలో లీగల్ సెల్ కమిటీ సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ అనూప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కోవూరు టౌన్ అధ్యక్షులు శివుని నరసింహులరెడ్డి, పార్టీ కార్యాలయం incharge Kavaragiri Prasad, legal cell committee సభ్యులు శ్రీనివాసులు రెడ్డి, మల్లికార్జున బాబు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన కోవూరు ఎమ్మెల్యే గారైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు జూన్ 4వ తారీఖున చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రయోజనాలు చేయకపోగా నష్టాలు కలుగజేసి ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. కాబట్టి ఆ విషయాలన్నింటి కూడా, ఎందుకంటే మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు అతనికి వెన్నుపోటు అనేటువంటిది అతనికి ఆ పేరు కూడా అలవాటు కూడా ఉంది. దాన్ని వెన్నుపోటు దినంగా మేము భావించి ఆ రోజు మా నాయకులు ఇచ్చినట్టు ఆదేశాల మేరకు మా కోవూరు లీగల్ సెల్ న్యాయవాదులందరూ మేము పాల్గొని ఈ కార్యక్రమంలో మా వంతు సహకారం మేము ప్రజల దృష్టికి తీసుకోదలుచుకున్నాము.
అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో. అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో.
దాంట్లో ముఖ్యంగా ఈరోజు అందరికీ తెలుసు, మన ఎలక్షన్లప్పుడు ఎలక్షన్లోకి వచ్చే ముందుగా ఈ విద్యా విధానం అనేది పిల్లకాయలకి ఎంతోమందికి హాస్టల్లో సౌకర్యాలు కల్పించడం కానివ్వండి, విద్య చెప్పించడం కానివ్వండి, బిల్డింగ్ రిపేర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేస్తే వాటి అంతా కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకి మేలు చేయాలంటే ఒక ఉద్దేశంతో వాళ్ళకి సహాయపడటం కోసంగా వాళ్ళ దగ్గర నుంచి ధనార్జన ధ్యేయంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నడపకుండా సరైనటువంటి పద్ధతుల్లో చేయకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి దాని విషయాన్ని గురించి మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. అమ్మఒడి పథకాన్ని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని అందరికీ ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తా అని చెప్పి అందరినీ మోసం చేసి ఈరోజు వాళ్ళకి ఇవ్వకపోవటం కాకుండా వాళ్ళకి చదువుకు ఇది కాకుండా సౌకర్యాలు కల్పించకుండా మళ్ళీ వాళ్ళ తల్లులకు డబ్బులు ఇస్తా అని చెప్పి వాళ్ళందరినీ మోసం చేశారు. దాన్ని కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం.
విద్య వైద్యానికి వస్తే వైద్యంలో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ రకరకాలుగా మనం చూసాము. కొంతమంది మన కిడ్నీలు కూడా ట్రాన్స్ఫర్ చేసిన విషయాలు కూడా మనం చూసిన అంతకుముందు 2014 నుంచి 2019 వరకు. అలాంటి పరిస్థితి రాకూడదు, ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలా అని చెప్పి మన గవర్నమెంట్ హాస్పిటల్ని, ముఖ్యంగా మన నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్ని చాలా ఆధునీకరించి అన్ని రకాల యంత్రాంగం, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అన్నీ కూడా చేయటం జరిగింది. అలాంటి దాన్ని మళ్ళీ ఈరోజు కొంతమంది వైద్య అంటే హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి సాయం చేయటం కోసంగా ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి పట్టించుకోకపోగా వాటిలో కనీసం మనం మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, అక్కడికి పోతే మందులు లేవని చెప్పి డాక్టర్ గారు రాయించిన మందులు అక్కడ దొరకవు, బయట తెచ్చుకోమంటారంట. అక్కడ పోతే చూసేవాళ్ళు ఉండరు. ఆ ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటాడు. ఆయన ఇక్కడ పోయిన వాళ్ళు ఏదైనా మంచి వాళ్ళు ఏదైనా డబ్బులు ఇచ్చేవాళ్ళు కనపడితే వాళ్ళు మీరు ఇక్కడ కాదు హాస్పిటల్కి రమ్మంటారు. ఆ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యాలు లేకుండా, అక్కడ సరైన వస్తువులు లేకుండా, సరైన వైద్య సదుపాయాలు లేకుండా ఇవన్నీ కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. కాబట్టి మా యొక్క భాగంగా ఇవన్నీ కూడా రేపు 4వ తారీఖున, జూన్ 4వ తారీఖున ప్రజల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
ఈరోజు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రేపు జూన్ 4వ తేదీ ఎన్నుపోటు దినోత్సవం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎన్నుపోటు దినోత్సవం ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది అనే దానికోసం మీకు కొన్ని విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉపాధి అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు పోతున్నాయి, అలాగే ఉద్యోగాలు పోతున్నాయి, పరిశ్రమలు పోతున్నాయి, కంపెనీలు పోతున్నాయి, పారిశ్రామికవేత్తలు పోతున్నారు, విదేశీ పెట్టుబడులు పోతున్నాయి. చిన్న వర్షానికి అమరావతి ఐకాన్ టవర్స్ మునిగిపోతా ఉన్నాయి. ఇది ఈరోజు జరిగే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి. నాణ్యమైన చదువులు లేవు, ఇంగ్లీష్ మీడియం చదువులు లేవు, నాణ్యమైన విద్య లేదు, ఉపాధి అవకాశాలు లేవు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, చాలా ప్రాంతాల్లో సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, అభివృద్ధి లేదు, అమ్మకు వందనం లేదు, లాయర్లకి లానేస్తం లేదు. ఏముందంటే మద్యం ఉంది, ప్రతి షాప్కి పర్మిట్ రూములు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఉన్నాయి, రేషన్ డెలివరీ ఆపేశారు కానీ మద్యం డెలివరీ మాత్రం కొనసాగుతూ ఉంది. ఈరోజు దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు, రౌడీయిజం, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతూ ఉంది. మహిళల మీద, మైనార్టీల మీద, పత్రికల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద, ప్రతిపక్షాల మీద, అడిగిన వారి మీద, అందరి మీద కూడా దాడులు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం కూని అవుతుంది. ఈరోజు తప్పుడు కేసులు పెట్టి మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో ఇరికించి జైలుకు పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే తక్షణమే ఆ కేసులన్నీ ఉపసంహరించుకొని ఆయన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు సహజ సంపదలు దోసుకుంటున్నారు, వేల కోట్ల విలువైన భూముల్ని దోసుకుంటున్నారు. మరి ఈరోజు సంవత్సరం కాకముందే 1,56,000 కోట్ల అప్పులు తెచ్చి స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో దొంగలు పడి దోసుకుంటున్నారు. దాసుకో దోసుకో అన్నటువంటి పరిస్థితుల్లో మేము ఒకటే అడుగుతున్నాం. మేము అడిగితే ఇదేంది, ఈ దౌర్జన్యాలేంది, దొంగతనాలేంది, ఈ దోపిడీలేంది, ఈ అరాచకమేంది, ఈ మోసాలేంది అని చెప్పి అడిగితే కాసుకో చూసుకో అంటున్నారు. ఏం కాసుకోవాలా, ఏం చూసుకోవాలా? అధికారం మీ చేతిలో ఉంది. ప్రజలకి మంచి చెడు, అధికారం, అభివృద్ధి, సంక్షేమం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. మీ బాధ్యత మర్చిపోతే మీ ఫీజులు పెరికేసే రోజు దగ్గర పడ్డాయి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మేము ప్రజల కోసం, జనం కోసం, పేదల కోసం, ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తాము, ప్రజలకు దగ్గర అవుతాము, ప్రజల మెప్పు పొందుతాము, మళ్ళా ప్రజలు తిరిగి ఆశీస్సులు పొందుతాము అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి ఎన్నుపోటు దినోత్సవాన్ని, 4వ తేదీ జరగబోయేటటువంటి ఎన్నుపోటు దినోత్సవాన్ని పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి మా న్యాయవాదులందరూ కూడా సహకరిస్తారు. మా కార్యకర్తలకి, నాయకులకి మేము ఎన్నుదన్నుగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు.
1+1 Pochampally saris 1200 రూపాయలు. 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు. 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200. 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899. రెండు బ్రాండెడ్ లెగిన్స్ 299. మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899. మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.